శ్రీ గురుభ్యో నమః. లోకంలో దుర్జనులు ఎలా ఉంటారు, సజ్జనులు ఎలా ఉంటారు, వారి వారి ప్రవర్తనలు ఎలా ఉంటాయి అనే విషయం మనకు ఒక కవి ఈ ప్రకారంగా తెలియజేశారు. విద్యా వివాదాయ ధనం మదాయ శక్తి పరేషాం పరిపీడనాయ ఖలస్య సాధోః విపరీతమేతత్ జ్ఞానాయ దానాయ చ రక్షణాయ. లోకంలో దుర్జనుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, విద్యా వివాదాయ, వారు నేర్చుకున్న విద్యను ఆ విద్య ద్వారా అవి పూర్తిగా దాని యొక్క అంతరార్థాన్ని తెలుసుకోకుండా దాని ద్వారా వివాదాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు, వివాదాలను రేపుతూ ఉంటారు వాళ్ళు. ధనం మదాయ, అలాగే ఒక దుర్జనుడి దగ్గర ధనం ఉందంటే ఆ ధన మదం ఆ మదానికి హేతువవుతుంది తప్ప అది వేరే ఎవరికి ఉపయోగపడదు. శక్తి పరేషాం పరిపీడనాయ, ఆ దుర్జనుడి దగ్గర అధికారం ఉందంటే అది ఆ అధికారంతో తను ఇతరులను పీడిస్తూ ఉంటాడు. అదే ఒక సజ్జనుడి దగ్గర ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఒక సజ్జనుడి దగ్గర ఒక విద్య ఉంది, ఆ విద్య ద్వారా అతను జ్ఞానాన్ని పొంది నలుగురికి కూడా ఆ జ్ఞానాన్ని పంచిపెడతాడు. అలాగే ఒక సజ్జనుడి దగ్గర ధనం ఉంది, తను ఎవరన్నా ఇబ్బందులు ఉంటే వాళ్ళని ఆ ధనంతో దానాదం చేసి ఆదుకుంటూ ఉంటాడు. అలాగే అధికారం ఉంది ఒక సజ్జనుడి దగ్గర, ఆ అధికారం ద్వారా ఎవరన్నా లోకంలో ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళ ఇబ్బందులు తొలగించి వాళ్ళు సుఖంగా ఉండేట్టు చేస్తాడు అని లోకంలో అంటే ఈ విద్య, ధనము, అధికారము అవి మూడు సమానమే. కానీ అది దుర్జనుడి దగ్గర ఉంటే ఎలా ఉపయోగిస్తున్నాడు దుర్జనుడు, సజ్జనుడు ఎలా ఉపయోగిస్తున్నాడు అని మనకు ఒక కవి చాలా అద్భుతంగా ఇలా తెలియజేశారు. మనం లోకంలో ఇటువంటి వ్యక్తుల్ని చాలా మందిని మనం చూస్తూనే ఉంటాం. దీన్ని బట్టి మన ప్రవర్తన ఎలా ఉండాలి అని మనం ఎప్పటికి కూడా సజ్జనులాగా ఉండే ప్రయత్నం మనం చేద్దాం.